అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 27 ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చండి. ఇది 2 బిట్ల కింద ఉంటుంది, మీరు చూడవచ్చు. విలేజ్ నుంచి 253 మీటర్లు ఉంటుందండి సైట్కి. మ్యాప్ రూపంలో మీకు పెట్టడం జరిగింది. ఈ సైట్ వచ్చేసి చోడవరం మండల కేంద్రానికి 34 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం NAD జంక్షన్కి 82 కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రం అలాగే నేషనల్ హైవేకి 50 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో అన్నీ కూడా జెన్యున్ వీడియోసే ఉంటాయి. ఇది రోడ్డు అండి, ఇది గ్రామాల్లోకి వెళ్ళేది రోడ్డు. మనకి ఈ రోడ్డు వచ్చేసి డబల్ రోడ్డుకి సుమారుగా 10 కిలోమీటర్లు 12 కిలోమీటర్ల దూరం వస్తుందండి. డబల్ రోడ్డుకి వచ్చేసరికి సింగిల్ రోడ్లో మనం ప్రయాణించాము. దాని నుంచి మనకి సీసీ రోడ్డు ఉంటుందండి. విలేజ్ వరకు సీసీ రోడ్డు ఉంటుంది. 2 ఎకరాలు కూడా సీసీ రోడ్డుని ఆనుకుని ఉంటుందండి. మధ్యలో విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి మనం మన సైట్కి అండి, మనం మీకు చూపిస్తున్నది షెడ్. షెడ్ అనేది మీకు వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది విలేజ్ నుంచి మనకి 253 మీటర్లు, మిగతా 25 ఎకరాల సైట్కి వే అండి. ఇది మధ్యలో గడ్డ కూడా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు వీడియో అనేది అర్థం కాదు. మీరు చూడవచ్చు, మనకి రికార్డెడ్ రోడ్ అనేది ఉందండి. ఒక గడ్డ పక్క నుంచి మనకి రికార్డెడ్ రోడ్ అనేది ఉంది. రికార్డెడ్ బాట, బండ్ల బాట అనేది మన 25 ఎకరాల సైట్కి మనకి ఉందని మనం చెప్పవచ్చు. మొత్తం 27 ఎకరాలు. విలేజ్ కానుకొని 2 ఎకరాలు ఉంటుంది సిమెంట్ రోడ్డు కానుకొని. తర్వాత విలేజ్ బయట కరెక్ట్గా విలేజ్ నుంచి 253 మీటర్ల దూరంలో సైట్ ఉంటుందండి. ఈ సైట్కి వచ్చేసి సైట్కి దగ్గరలో చిన్న గడ్డ అనేది ఉంటుందండి. ఆ గడ్డ దాటి మనం సైట్లోనికి వెళ్ళాలి. అయితే మనం దాని మీద తోరలు వేసుకున్న సరిపోతుంది, లేదంటే బ్రిడ్జి ఫామ్ చేసుకున్నా సరిపోతుందండి. ఇది రికార్డెడ్గా మనకి బాట సైట్లోకి. ఇంకా దీని తర్వాత ఇంకా చాలా భూములు ఉన్నాయండి. ఆ భూములకి మనం వెళ్ళిందే వే ఇదేనండి. గడ్డ వచ్చేసి మీకు చూపిస్తున్నాను. గడ్డ అనేది మనకి సైట్కి వెళ్ళే దారిలో ఉంటుందండి. ప్రస్తుతానికైతే ముమ్మర వర్షాకాలం ఎక్కువగా ఉంటుంది. వర్షాకాలంలో మనకి గడ్డ ముడుకుల కిందకే ఉందండి. గడ్డ అనేది వర్షాకాలంలో ముడుకుల కిందకే ఉంది. వేసవి కాలంలో అయితే అసలు గడ్డ అనేది మనకి ఏమి ఉండదండి. సైట్లోకి మనకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. ఇదేనండి మన సైట్ వచ్చేసి. సైట్ గుండా మనకి మీదకి బాట అనేది, బండ్ల బాట అనేది ఉంది. మొత్తం సైట్ అంతా కూడా ఈ రకంగా ఫెన్సింగ్ వేశారండి. మనకి సైట్ అంతా కూడా మనకి 25 ఎకరాలు కూడా ఈ రకంగా మనకి ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఇదే బాట.
రికార్డెడ్ బాట అయితే ఉంది. మనం రోడ్డు అయితే చేయించుకోవచ్చు. ఇది గ్రామం నుంచి మనకి 253 మీటర్ల దూరంలో ఉందండి. 253 మీటర్లు కూడా మీకు మ్యాప్ రూపంలో చూపించడం జరిగిందండి. మీకు సైట్ అనేది వ్యూ ఏమైనా అంటే ఏ రకంగా ఉన్నది అనేది మీకు వీడియో మొదట్లో మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరుగుతుంది. ఆ మ్యాప్ని మీరు నిశితంగా పరిశీలించినట్లయితే మనకి సైట్ అనేది ఈ విధంగా ఉంది అనేది కొంత అంచనాకు అనేది మీరు రావచ్చండి. సైట్ బార్డర్లో మనకి టేకు మొక్కలు అనేవి అక్కడక్కడ ఉన్నాయండి. బార్డర్ అంతా కూడా మనకి టేకు మొక్కలు వేయడం జరిగింది. మొత్తం 27 ఎకరాలు, 2 ఎకరాలు గ్రామానికి ఆనుకొని ఉంటుంది సీసీ రోడ్ని. అది కూడా మనకి 150 మీటర్ల దూరం అండి మెయిన్ తార్ రోడ్డుకి. మీరు వీడియో మొదట్లో చూసిన తార్ రోడ్డుకి 150 మీటర్ల దూరంలో గ్రామం అనేది ఉంటుంది. 100 నుంచి 150 మీటర్ల దూరం వస్తుందండి మెయిన్ రోడ్డుకి. ఇంకా లోపే రమారమి మనకి 100 నుంచి 150 మీటర్లు ఆ ఏరియాలో ఉన్నటువంటి తార్ రోడ్ నుంచి మనం ప్రయాణించి సీసీ రోడ్డు గుండా ప్రయాణించి 2 ఎకరాలు బిట్ని చేరుకోవచ్చండి. ఆ 2 ఎకరాల బిట్ని ఆనుకునే గ్రామం ఉంటుంది. ఆ గ్రామం నుంచి 253 మీటర్లు ప్రయాణించి ఒక బాట ఉందండి. ఆ బాట నుంచి ప్రయాణించి గడ్డ దగ్గరలోకి వచ్చేసరికి, సైట్ దగ్గరలోకి వచ్చేసరికి చిన్న గడ్డ ఉంది. ఆ గడ్డ దాటిన తర్వాత మనం మిగతా 25 ఎకరాలు భూమిని కూడా మనం చేరుకోవచ్చు. సోలార్ బోర్ ఉందండి సైట్లో. మనకి సోలార్ బోర్ అనేది సైట్లో ఉంది. అయితే మనకి 27 ఎకరాలు ధర వచ్చేసరికి 18 లక్షలు, 20 లక్షలు చెప్తున్నారండి. 18 లక్షల రూపాయలకి ఫైనల్. బోర్ ఉంది, పైపు కూడా మనకి చూపించడం జరిగింది మీకు వీడియోలో. మొత్తం 27 ఎకరాలు వచ్చేసరికి మనకి 20 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్గా మనకి 17, 18 మధ్యన ఏదో ఒక రేటుకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. రెండు రేట్లలో 17 లక్షలకు కానీ 18 లక్షలకు కానీ మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మనకు వచ్చేసరికి ఈ సైటు 27 ఎకరాల్లో 2 ఎకరాలు గ్రామానికి ఆనుకొని ఉంటుంది, ప్లెయిన్గానే ఉంటుందండి. ఈ మిగతా 25 ఎకరాలు కూడా మనకి ఒక 10 ఎకరాలు ప్లెయిన్గానే ఉంటుందండి. మిగతా 15 ఎకరాలు అక్కడక్కడ కాస్త దెబ్బలుగా ఉండి మిగతాది కూడా ప్లెయిన్గానే ఉంటుంది. 10 నుంచి 15 ఎకరాలు మాత్రం కాస్త మనకి దెబ్బగా ఉంటుంది. అది కూడా మనకి ఫామ్ ఆయిల్ తోటలైనా ఏదైనా వ్యవసాయం అనేది పెట్టించుకోవచ్చండి, అది ఇబ్బంది అయితే ఉండదు.
మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. అది ఈ సైట్లో వచ్చేసరికి మనకు ఒక షెడ్ అనేది వేసి ఉంచారు. ఈ సైట్లో మనకు ఒక షెడ్ అనేది వేసి ఉంచారండి. మనకి వీడియోలో కొండ దగ్గరగా కనిపిస్తుందండి. కొండ ఇంకా చాలా దూరం ఉంది. మన తర్వాత కూడా ఇంకా భూములు ఉన్నాయండి. జిరాయితీ భూములు చాలానే ఉన్నాయి. కొండ అనేది ఇంచుమించు సుమారుగా మనకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా దూరంగా ఉంటుంది. అంటే మనకి ఎక్కువగా గ్రీనిష్గా ఉండడం వల్ల, అనేక రకమైన చెట్లు ఉండడం వల్ల కొండ ఉన్నట్టు కనిపిస్తుంది మీకు. అది విలేజ్ అండి, మీకు చూపించింది. దగ్గరగానే ఉంటుంది. మీకు విలేజ్ కూడా వీడియో తీశాను, మీకు చూపిస్తానండి. విలేజ్ నుంచి 253 మీటర్లు ఒక బాట, బండ్ల బాట, రికార్డెడ్ బాట ద్వారా మనం ప్రయాణించి ఈ సైట్ని చేరుకోవచ్చండి. తారు రోడ్డుకు వచ్చేసరికి సుమారుగా అర కిలోమీటర్ లోపే ఉంటుంది. 400 మీటర్ల దూరం ఉంటుందండి తారు రోడ్డుకు వచ్చేసరికి ఈ సైటు. ఈ సైట్కి హద్దులు అనేవి ఈశాన్యంలో ఒక పెద్ద చెరువు అనేది ఉందండి. ఈ సైట్కి ఈశాన్యంలో ఒక పెద్ద చెరువు అనేది ఉందండి. ఇది విలేజ్, మనం సైట్లో నుండి చూసాము. ఈ విలేజ్ నుండే మనం వచ్చామండి. విలేజ్ 253 మీటర్లే. షార్ట్ కట్లోనైతే 150 మీటర్లు ఉంటుందండి. మనం రోడ్డు బండ్ల బాట గుండా వచ్చినప్పుడు కొద్దిగా దూరంగా అనిపించింది. 253 మీటర్ల దూరం వచ్చిందండి. ఈ సైట్కి ఈశాన్యంలో వచ్చేసరికి మనకి చెరువు అనేది, పెద్ద చెరువు అనేది ఉంటుందండి. వాటర్కి అయితే ఫుల్ పెజ్డ్గా వాటర్కి అయితే ఇబ్బంది లేదండి. ఏ బోర్లు తీసినట్లయితే మనకు 100 అడుగులకే 3 ఇంచుల వాటర్ అనేది వస్తుంది. ఈ ఫామ్ ఆయిల్ మొక్కలకైనా మనకి బాగుంటుందండి. సరుగుడు తోటైనా బాగానే ఉంటుంది. పంటలకైతే బాగానే ఉంటుందండి. వాటర్కి అయితే ఏమి ఇబ్బంది లేదు. ఏదైనా మనకి గెస్ట్ హౌస్కి అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుందండి. హిల్ వ్యూ అనేది చుట్టూ కూడా చాలా బాగుంటుంది. హిల్ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఈ సైట్ వచ్చేసి మనకు అక్కడ వచ్చేసరికి గడ్డ అండి. ఆ గడ్డలో మనం తోరలు వేసుకున్నా లేదంటే చిన్న సైజు బిజ్జీలాగా కట్టుకున్నా మనకైతే బాగానే ఉంటుంది. రేట్ కూడా మనకి పర్వాలేదండి. 20 లక్షలు చెప్తున్నారు. 27 ఎకరాలు మొత్తం 20 లక్షలు చెప్తున్నారు. 17, 18 మధ్య ఏదో రేటుకి మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. బిట్ అయితే మాత్రం చాలా బాగుంది. మనం బిట్టుకి మనం పరమట వైపు ఉన్నామండి. ఇదంతా పరమట వైపు. తూర్పు అలాగా వెళ్ళే కొలది మనకి ఒక చెరువును ఆనుకొని రైట్ సైడ్ ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి.
చాలా బాగుంది. అయితే వీడియో మనం స్పెసిఫిక్గా తీయడానికి అవకాశం లేకపోయిందండి. ఎందుకనంటే విపరీతమైన ఈ డొంకలు తుప్పలు బలిసేసి ఉండడం వల్ల మనకి ఇదైంది. ఇది మన పక్క సైట్ అండి. అంతా ప్లెయిన్గానే ఉంది. మనకి సైట్ అంతా కూడా మన ఫెన్సింగ్ వైరు, ఫెన్సింగ్ పోల్స్ ఇవన్నీ ఉన్నాయండి. అక్కడక్కడ కూడా మనకి పాడైపోయి ఉన్నాయని మనం చెప్పవచ్చు. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. మీరు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అందిస్తాను. మన పక్కన ఉన్నటువంటి సైట్ అండి ఇది. చాలా పెద్ద సైటే. మనకి లెవెలింగ్ చేయించుకొని సరుడు వేసుకొని ఉన్నారు. మనం నీట్గా చేసుకుంటే బాగానే ఉంటుందండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please share.